మీడియా మిత్రులకు నమస్కారం. విద్యా సంవత్సరం మొన్నటి నుంచి మొదలైన క్రమంలో telangana రాష్ట్రంలో ఎన్నడూ లేనట్టుగా కొత్త కొత్త వింత వింత వార్తలు చూస్తున్నాం మనం. లేటెస్ట్గా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలకు పాఠ్య పుస్తకాలు పంపించేటటువంటి క్రమంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాఠ్య పుస్తకాల ముందు మాటలు ముఖ్యమంత్రి పేరు దగ్గర పాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పేరు, విద్యాశాఖ మంత్రి పేరు దగ్గర సబితా ఇంద్రారెడ్డి గారి పేరు పెట్టి ముందు మాట ఉన్నటువంటి పుస్తకాలను అట్లనే ప్రచురించి అట్లనే స్కూళ్ళల్లో కూడా పంపించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు చూసిన తర్వాత తప్ప ఈ వార్త వెలుగులోకి రాలేదు. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎందుకున్నది ఈ రాష్ట్రంలో అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా వాళ్ళు అధికారంలోకి వచ్చినాము అని వాళ్ళని వాళ్ళే నమ్ముతలేరు. ఇంకా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే, ఇంకా విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారే అన్న అనుకొని ఉండాలి. లేకుంటే దిక్కు దివాణం లేని ఒక శాఖ కింద విద్యాశాఖ ఇవాళ అట్లా ఏదో ఆరో వేలు కింద పక్కన పడేసన్న ఉండాలి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ముఖ్యమంత్రి ఎవరో కూడా చూడకుండా పుస్తకాలు ప్రచురణ అయ్యి అవి డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి అని అంటే పర్యవేక్షించడానికి ఒక మంత్రి లేడు telangana రాష్ట్రంలో. telangana రాష్ట్రంలో గనక ఒక విద్యాశాఖ మంత్రి ఉండి ఉంటే ఇవాళ ఆ మంత్రి కింద ఆ శాఖ కింద అధికారులు ఉండి ఉంటే పర్యవేక్షణ అనేటువంటిది జరిగి ఉండి ఉంటే ఇవాళ ఇటువంటి దుస్థితి రాదు. అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ తరపున మేము telangana ప్రజల పక్షాన, telanganaలో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థుల పక్షాన, విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. telangana రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కావాలి. బడిబాట మొదలైంది, బడికి మంత్రి లేడు. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మద్యానికి మంత్రి ఉన్నాడు తప్ప విద్యకు మంత్రి లేడు. ఇది సిగ్గుపడాల్సినటువంటి అంశం. మద్యానికి మంత్రిని పెట్టిండ్రు మీరు. కొత్త కొత్త బ్రాండ్లు ఏం తీసుకురావాలి, ఆ బ్రాండ్లల్లో కమిషన్ ఎంత తీసుకోవాలి, టార్గెట్లు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎంత పెట్టాలి, మద్యం ద్వారా ఆదాయం ఎంత పెంచుకోవాలి, ఈ సోయి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి విద్యకు విద్యాశాఖకు కూడా ఒక మంత్రిని పెట్టాలి.
పేద పిల్లలకు చదువు చెప్పేటటువంటి శాఖ ఇవాళ రాష్ట్ర అభివృద్ధి జరగాలి అంటే చదువు కావాలి పిల్లలకు అనేటువంటి సోయి ఎందుకు లేదు అని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే పర్యవేక్షణ లేని అనాథలాగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ విద్యాశాఖ పరిస్థితి ఉన్నది. విద్యాశాఖ మంత్రి పోస్టు ఖాళీ. ఎన్నికల సమయంలో revanth reddy గారు పదే పదే ఒక గాడిద గుడ్డును నెత్తి మీద పెట్టుకొని, ఒక గంప మీద గాడిద గుడ్డును పెట్టుకొని ఎన్నికల ప్రచారం చేసినాడు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వంలో కూడా గదే గాడిద గుడ్డు కనిపిస్తుంది మనకు. మీకు నేను పోస్టర్ రూపంలో చూపిస్తా. తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని ఇచ్చిందా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గాడిద గుడ్డు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు. ఆ విద్యాశాఖ పరిధిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా స్కూల్ ఎడ్యుకేషన్లో మీకు నేను నెంబర్ కూడా చెప్తాను. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కింద ఇరవై ఆరు వేల అరవై ఏడు స్కూల్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం. ఈ ఇరవై ఆరు వేల స్కూల్స్ని జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు కింద డివైడ్ చేస్తే మనకు పర్యవేక్షణ చేయడానికి అసలు ఈ స్కూళ్ళల్లా పిల్లలకు పాఠాలు చెప్తున్నారా చెప్తలేరా, ఉపాధ్యాయులు వెళ్తున్నారా వెళ్తలేరా అని చూడడానికి జిల్లాలకు వారీగా డిఈఓలను పెడతారు. మనకు ముప్పై మూడు జిల్లాలుంటే ముప్పై మూడు జిల్లాలలో ఇరవై ఆరు జిల్లాలకు డిఈఓ పోస్టులు గాడిద గుడ్డు సున్నా. ఇరవై ఆరు జిల్లాలకు డిఈఓ పోస్టులు లేవు. ఇవాళ వాళ్ళ తర్వాత డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు అరవై రెండు మంది ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో. అరవై రెండు మందికి యాభై ఎనిమిది మంది ఖాళీ, ఇంకొక నలుగురు పోస్టులలో ఉంటే ఆ నలుగురిని కూడా వేరే శాఖలల్లా వేరే పనులకు బదిలీ చేసినారు. అంటే ఇవాళ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు తెలంగాణ రాష్ట్రంలో సున్నా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు ఆఫీసర్లకు గాడిద గుడ్డిచ్చింది స్కూళ్ళకు అని అర్థం. దాని తర్వాత మండలాలు ఆరు వందల పదిహేను మండలాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆరు వందల పదిహేను మండలాలల్లా మండలానికో ఎంఈఓ ఉండాలి. ఆ మండలంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటినీ కూడా పర్యవేక్షణ చేయడానికి ఆరు వందల పదిహేడు మండలాలు ఉంటే, పదిహేను మండలాలు ఉంటే సిగ్గుపోతుంది చెప్పుకుంటే పదిహేడు మంది ఎంఈఓలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. పదిహేడు మంది ఉన్నారు. మిగిలిన ఎంఈఓలు ఎక్కడ పోయినరు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిచ్చింది అని అంటే మనకు గాడిద గుడ్డు. దీని తర్వాత ప్రభుత్వ పాఠశాలలల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పోస్టులు ఇరవై రెండు వేల పోస్టులు ఖాళీ ఉంటే పదకొండు వేల పోస్టులకి మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి ఇంకా అప్లికేషన్లే తీసుకుంటున్నారు. ఇంకా అప్లికేషన్ల కానే ఉన్నది ఆ కథ అంతా. లిక్కర్ దందాకు మాత్రం అన్నీ అయిపోయినాయి, మినిస్ట్రీ దగ్గర నుంచి కింది దాకా మొత్తం అయిపోయినాయి.
ఇవాళ ముఖ్యమంత్రి పోస్టుకు మాత్రం ప్రభుత్వంలోకి రాకముందే, అధికారంలోకి రాకముందే డేటు టైము మొత్తం ఫిక్స్ అయింది. కానీ ఇవాళ బడులను బాగు చేయడం కోసము, విద్యాశాఖ మంత్రిని నియమించడం కోసము, డిఈఓలను నియమించడం కోసము, ఎంఈఓలను నియమించడం కోసము, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లను నియమించడం కోసము, బళ్ళల్లా టాయిలెట్లు కడిగి ఊడ్చే స్కావెంజర్స్ను నియమించడం కోసము, పాఠాలు చెప్పే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను నియమించడం కోసం మాత్రం ముఖ్యమంత్రికి ఈ రోజు వరకు కూడా టైం సరిపోతలేదు. ఇవాళ మీకు మీ కాంగ్రెస్ పార్టీల పంచాయతీలు ఉంటే ఇవాళ పేద బిడ్డలు రోడ్డు మీద పడాలనా? మీ పార్టీలో పదవుల పంచాయతీ ఉంటే మీరు మంత్రివర్గాన్ని పూర్తి చేయకపోతే దానికి వాళ్ళ పేద బిడ్డలు బలి కావాలనా? ఇలా కాంగ్రెస్ పార్టీలో విద్యాశాఖను నిర్వహించేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నాయకులు లేరనే కదా అర్థం. ముఖ్యమంత్రి ఆయన దగ్గర ఎందుకు పెట్టుకున్నాడు ఈ శాఖను? పర్యవేక్షించే సమయం లేనప్పుడు, పర్యవేక్షించే కెపాసిటీ లేనప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఎవరికన్నా ఒకళ్ళని చూసి ఇచ్చేది ఉండే. మీ పార్టీలో ఆ సామర్థ్యం లేదు కాబట్టే మీరు ఇప్పటి వరకు ఒక విద్యాశాఖ మంత్రిని నియమించలే. ఇవాళ మీ పార్టీల కొరత ఉండొచ్చు, కానీ తెలంగాణ సమాజంలో ఉన్నతమైనటువంటి విద్యావంతులు, తెలంగాణ ఉద్యమకారులు మస్తు మంది ఉన్నారు. మీకు చేతగాకపోతే మేము ఒక లిస్టు రాసిస్తాం, ఎవరినన్నా ఒకరిని విద్యాశాఖ మంత్రిని చేయండి, ఆరు నెలల్లో వాళ్లను ఎమ్మెల్సీగా బాధ్యత ఇచ్చి వాళ్లను అర్హులను చేయండి. మీకు చేతకాకపోతే భారతీయ జనతా పార్టీగా తెలంగాణ ప్రజల పక్షాన విద్యాశాఖ మంత్రి పోస్టుకు మేము సూచిస్తాం. కాబట్టి ఇవాళ revanth reddy గారికి మేము భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం, ఎంబడే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని వేయడంతో పాటు నేను ఇందాక చెప్పినటువంటి లిస్ట్ అంతా కూడా ఖాళీగా ఉన్నటువంటి డిఈఓలు, ఖాళీగా ఉన్నటువంటి ఎంఈఓలు, ఖాళీగా ఉన్నటువంటి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, ఖాళీగా ఉన్నటువంటి టీచర్లు, ఖాళీగా ఉన్నటువంటి స్కావెంజర్లు, మూతబడ్డ బళ్లను రీఓపెన్ చేయించండి. ఇవాళ కేంద్రం నుంచి వస్తున్నటువంటి డబ్బునంతా కూడా, సర్వశిక్ష అభియాన్ కింద వస్తున్నటువంటి డబ్బునంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో వాడండి. విద్యా రంగాన్ని ఉన్నతమైనదిగా తీర్చిదిద్దేటటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేయాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితులలో ఊరుకోదు అని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది.